మహావిష్ణువును dhanvantary గా మరియు lakshmidevi ని కూడా ఈ రోజున పూజిస్తూ ఉంటారు. మరియు ఈ రోజున kubera ని కూడా పూజిస్తూ ఉంటారు. kubera మన హిందూ పురాణాల ప్రకారము యక్షులకు రాజు, సిరి సంపదలకు అధిపతి. ఈయన్నే ధనపతి అని కూడా అంటూ ఉంటారు. ఎనిమిది దిక్కుల్లో ఒకటైన ఉత్తర దిక్కుకు అధిపతిగా అంటే దిక్పాలకుడు అని అంటారు. ఇతని నగరము అలకాపురి. ఇతడు విశ్రవసుని కుమారుడు. ఈయన భార్య పేరు చార్వి. సంపదలకు నవనిధులకు అధిపతి అయినటువంటి kubera ఉత్తర దిక్పాలకుడు, లోకపాలకుడు, ధనదుడు, ధనాధిపతి, యక్షరాజు, రాక్షసాధిపతి, భూతేశుడు, నరరాజు అని అథర్వణ వేదం ప్రకారము ఈయన గుహ్యాధిపుడు కూడా. kubera ధనాధిప దేవత. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వివాహ నిమిత్తము kubera ని దగ్గరే ఎక్కువ మొత్తంలో ధనాన్ని అప్పుగా తీసుకుంటాడు. ఆ అప్పును ఇప్పటికీ కూడా తీరుస్తూ ఉంటాడని హిందువుల నమ్మకము. మరియు కైలాసం వద్ద ఉండే అలకాపురము నివాస స్థలము. ఈ kubera అనగా అవలక్షణము అయిన శరీరం కలవాడు అని అర్థము. పేరుకు తగ్గట్టుగానే ఈయన పొట్టిగా పెద్ద కుండ వంటి పొట్టతో, మూడు కాళ్ళు, ఒకే కన్ను, ఎనిమిది పళ్ళతో ఉంటాడని మన పురాణాల్లో చెప్పబడింది. శ్రీ మహావిష్ణుమూర్తి ఉత్తర పురాణం ప్రకారము kubera రత్నగర్భుడు, బంగారు వస్త్రాలతో మణులు పొదగబడిన బంగారు ఆభరణాలతో ఉంటాడు. ఈయన ముఖము ఎడమవైపుకు వాలినట్టుగా ఉంటుందని, మీసము గడ్డము కలిగి ఉంటాడని మరియు దంతాలు బయటకు వచ్చి ఉంటాడని ఉంటుంది. ఇదే విధంగా శ్రీ శివ మత్స్య స్కాంద పురాణాల ప్రకారము kubera ని శరీరం మాత్రము వినాయకుని పోలి ఉంటుందని చెప్పబడింది. ఈ kubera ని పూర్వజన్మ వృత్తాంతం ఏమనగా, అతను పూర్వజన్మలో గుణనిధి అనే అతను శివపురాణంలో సూత మహర్షి శౌనకాది మహామునులకు చెప్పినట్లుగా వస్తుంది. ఆ ప్రకారంగా పూర్వము కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడు సోమితమ్మ అనే బ్రాహ్మణ దంపతులకు ఉండేవారు. వేద వేదాంగాలు, శాస్త్ర పురాణాలు అన్నింటిలో కూడా ప్రావీణ్యత ఉన్న యజ్ఞదత్తుడు రాజాదరణ పొంది రాజగురువుగా నియమింపబడ్డాడు. వీరికి ఏకైక సంతానమే గుణనిధి. అతను చెడు సావాసాల వలన జూదమునకు బానిసయ్యి ఆ జూద క్రీడ కోసము దొంగతనాలు కూడా మొదలుపెట్టాడు. అయితే తన తల్లి అయినటువంటి సోమితమ్మకి ఇవన్నీ కూడా తెలిసినా కూడా గారాబంతో మందలించకపోగా భర్తకు ఈ విషయాలు తెలిస్తే ఎక్కడ కోప్పడతాడో అన్న భయంతో మౌనం వహించేది. అయితే యజ్ఞదత్తుడు రాజమందిరంలో కార్యకలాపాల్లో నిమగ్నమై కొడుకును పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడైనా కొడుకు గురించి భార్యను అడిగితే పుత్ర ప్రేమతో చదువుకోవడానికి గురువుగారి వద్దకు వెళ్ళాడనో లేదా గుడికి వెళ్ళాడనో అబద్ధం చెప్పి భర్తను మభ్యపెట్టేది. దానితో గుణనిధికి అడ్డు అదుపు లేక ఇంటిలో నగలన్నీ కూడా దొంగిలించి మరీ జూదమాడి ఓడిపోతూ ఉండేవాడు. అలా తన తండ్రికి రాజుగారిచ్చినటువంటి వజ్రపు ఉంగరం కూడా జూదంలో పెట్టి ఓడిపోయాడు. అయితే ఆ ఉంగరం గెలుచుకున్నటువంటి వ్యక్తి అనుకోకుండా యజ్ఞదత్తుని కంటపడటము, యజ్ఞదత్తుడు ఆ ఉంగరము తనదని గుర్తించి తనని నిలదీయటము, అప్పుడు అతను జూదంలో గుణనిధి వద్ద గెలుచుకున్నానని చెప్పటంతో అప్పుడు యజ్ఞదత్తుని నోట మాట రాలేదు. ఆ రోజు దాకా కూడా కొడుకు ఏమి చేస్తున్నది కూడా తనకు తెలియని పరిస్థితిలో ఉన్నందుకు తాను సిగ్గుపడుతూ భార్యా బిడ్డల మీద కోపంతో ఇంటికి వెళ్ళి కొడుకు చెడు సావాసాలకు లోనైన విషయము తన వద్ద దాచినందుకు గాను భార్యను మందలించాడు. అయితే ఇంతలో జరిగిన విషయమంతా కూడా తెలుసుకున్నటువంటి గుణనిధి ఇంటికి వచ్చే సాహసం చేయలేకపోయాడు. తన మిత్రులెవరూ కూడా తనకి తలదాచుకోవడానికి సహకరించలేదు. తన చెంతనే ఉన్నటువంటి గౌతమి నది దాటి ప్రక్క ఊరు చేరుకున్నాడు. అయితే ఆ రోజు మహాశివరాత్రి కావడంతో ఊరి చివరన ఉన్నటువంటి శివాలయంలో భక్తులు నైవేద్యాలు సమర్పించి తమ శక్తి కొలది జాగారాలు చేసి మెల్లిగా నిద్రలోకి జారుకున్నారు. అప్పుడు జనాలంతా కూడా పడుకున్నారు అని నిర్ధారించుకున్నాక ఆకలితో ఉన్నటువంటి గుణనిధి శివునికి అర్పించినటువంటి ప్రసాదాలను ప్రసాదాలను తీసుకుని తిందాము అని గర్భగుడిలోకి వెళ్ళాడు. అయితే చీకట్లో ఏమీ కనిపించక తన పై వస్త్రాన్ని చించి వత్తిగా చేసి అక్కడ ఉన్నటువంటి నూనెతో దీపాన్ని వెలిగించాడు. అలా ఆ వెలుతురులో ప్రసాద పాత్రలు కనిపించేసరికి అప్పుడు ఆనందంతో వాటిని తీసుకుని బయటికి నడుస్తూ ఉండగా గుడిలో నిద్రిస్తూ ఉన్నటువంటి ఒక భక్తుని కాలు తగిలి నందీశ్వరుని మీద పడి తల పగిలి చనిపోతాడు. అప్పుడు ఊరి నుండి పారిపోతూ పవిత్రమైన గౌతమి స్నానం దొరకనందున ఉపవాసము, వెలుతురు కోసము శివాలయంలో వెలిగించిన దీపము మరియు ప్రసాదాల కోసం చేసిన సగం జాగరము ఇవన్నీ కూడా అనుకోకుండా చేసినా కూడా శివరాత్రి పర్వదినం నాడు చేసి మరణించటం వలన ఆ గుణనిధికి కైలాస ప్రాప్తి లభించింది. అందుకనే జన్మానికో శివరాత్రి అంటారు. ఈయన కృతజన్మ వృత్తాంతం ఏమనగా, కృతయుగంలో బ్రహ్మపుత్రుడైనటువంటి పులస్త్యుడు అనే బ్రహ్మర్షి ఉండేవాడు. ఈయన మేరు పర్వత ప్రాంతాన ఉన్న తృణబిందుని ఆశ్రమంలో నివసిస్తూ వేదాధ్యయనం గావిస్తూ చాలా నిష్ఠతో తపమాచరించుకునేవాడు. అలా అందమైన ప్రకృతి సంపదతో విలసిల్లే ఆ ప్రదేశంలో విహారం కోసము దేవకన్యలు, ఋషికన్యలు, రాజర్షి కన్యలు తదితరులు విహా విహారం కోసం వచ్చేవారు.
అయితే పులస్త్యుడికి వీరి వల్ల తరచూ కూడా తపోభంగం కలుగుతూ ఉండేది. అందువల్ల వారిని అక్కడికి రాకుండా కట్టడి చేయడానికి వారిని ఆ ప్రదేశానికి రావద్దు అని, ఒకవేళ ఎవరైనా వచ్చి తనని చూసిన ఎడల గర్భం దాలుస్తారని శాపం విధిస్తాడు. ఈ శాపం గురించి తెలియని తృణబిందుని ఒకరోజు కూతురు ఒకనాడు ఆశ్రమంలో ప్రవేశించి పులస్త్యుణ్ణి చూడటం తటస్థించింది. అప్పుడు వెంటనే గర్భం దాల్చింది. అంతటా భయాందోళనతో ఆశ్చర్యంతో తన తండ్రి దగ్గరకు వెళ్ళి వాల్చి నిల్చుంది. ఆయన తన దివ్య దృష్టితో జరిగిందంతా కూడా గమనించి ఆమెను పులస్త్యుని వద్దకు తీసుకువెళ్ళి ఆమెను స్వీకరించవలసిందిగా కోరాడు. అందుకు ఆయన అంగీకరించారు. అలా వీరిద్దరికీ పుట్టిన శిశువే విశ్రవసుడు. విశ్రవసుడి కొడుకే kubera. ఈ kubera తన చిన్నతనం నుండి కూడా శివభక్తి తత్పరుడు. కైలాస ప్రాప్తి పొందిన గుణనిధే ఈ జన్మలో వై వైశ్రవణుడుగా అంటే kubera గా పుట్టాడని తన తపోశక్తి ద్వారా తెలుసుకున్న విశ్రవసుడు తన కుమారుడు చిన్నతనంలోనే తపస్సు చేసుకోవడానికి అంగీకరించాడు. దానితో kubera కఠోరమైన తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఆ విధంగా కొన్ని సంవత్సరాలు కేవలము ద్రవ పదార్థాలను సేవించి, తర్వాత కొన్ని సంవత్సరాలు కేవలం గాలి మాత్రమే భుజించి, అటు తర్వాత గాలిని కూడా పీల్చకుండా వెయ్యి సంవత్సరాల పాటు చేసిన తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై తనని లోకపాలకునిగా ధనాధ్యక్షునిగా ఉండే వరం ఇచ్చి అంతర్ధానమయ్యాడు. ఎక్కడ ఉండాలో తెలియని kubera బ్రహ్మ కోసం తపస్సు చేయగా అప్పుడు ఆయన ప్రత్యక్షమై శంఖనిధి, పద్మనిధి, పుష్పక విమానము ప్రసాదించి త్రికూట పర్వతం మీద సముద్ర మధ్య భాగంలో ఉన్న లంకాపట్టణంలో పూర్వము రాక్షసులు ఉండేవారని, శ్రీహరి వలన భయంతో వా వారంతా కూడా పాతాళానికి పారిపోయారు కనుక అక్కడికి వెళ్ళి ఉండమని చెప్పి మాయమవుతాడు. శ్రీ విష్ణు ధర్మోత్తర పురాణం ప్రకారము లంకా నగరాన్ని దేవశిల్పి అయినటువంటి విశ్వకర్మ ఇంద్రుని కోసము సుమనోహరంగా నిర్మిస్తాడు. అయితే రాక్షసులు అంటే భయపడే ఇంద్రుడు ఎప్పుడూ కూడా లంకలో ఉండటానికి ఇష్టపడలేదు. దానితో ఆ నగరాన్ని దేవాసుర భయంకరుడైనటువంటి సుకేశుని కుమారులకి అంటే మాలి, సుమాలి, మాల్యవంతుడు ముగ్గురికి కూడా ఇస్తాడు. అయితే వీరిలో మాల్యవంతుడు ధర్మవర్తనుడు, నర్మదా అనే అప్సరస్కి సుందరి, కేతుమతి, వసుమతి అని ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. లంకా నగర పాలకులైనటువంటి ముగ్గురు ఈ ముగ్గురిని అనగా మాల్యవంతుడు సుందరిని, కేతుమతిని, మాలి వసుమతిని వివాహం చేసుకుని లంకా నగరాన్ని పరిపాలించసాగారు. అయితే వీరి రాక్షస కృత్యాలు మితిమీరటంతో శ్రీహరి రోజు కూడా సుదర్శన చక్రాన్ని లంకా నగరం మీదకి వదిలేవాడు. దానితో మాలితో పాటు కొంతమంది చనిపోగా మిగిలిన రాక్షసులంతా కూడా పాతాళం వెళ్ళి దాక్కుంటారు. అటువంటి రాక్షస నగరమైనటువంటి లంకకు ఇప్పుడు kubera అధిపతి కనుక రాక్షసాధిపతి అయ్యాడు. ఆ విధంగా kubera లోకపాలకుడు, ధనాధ్యక్షుడు, రాక్షసాధిపతి కాక పుష్పక విమానాన్ని కూడా పొందాడు. దానితో kubera తన తల్లిదండ్రులతో లంకను చేరి పరిపాలించసాగాడు. kubera ఐశ్వర్యాన్ని చూసి, వైభవాన్ని చూసిన సుమాలి అసూయ చెందాడు. సుమాలి కుమార్తె కైకసి విశ్రవ బ్రహ్మ రెండవ భార్య అనగా kubera సవతి తల్లి. కైకసి కూడా kubera వంటి ఐశ్వర్యవంతుడైన కుమారుడు కావాలను అన్న కోరికతో విశ్రవసుని ఆశ్రమానికి వెళ్ళింది. అప్పుడు విశ్రవుడు కైకసితో తప్పనిసరిగా పరిస్థితుల్లో వేళ కాని వేళ కలిసినందున రావణుడు, కుంభకర్ణుడు రాక్షసులు జన్మిస్తారు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి కైకసి తనకొక సత్ప్రవర్తుడైనటువంటి కావాలని అడగడంతో విశ్రవసుని అనుగ్రహం వలన విష్ణుభక్తి కల విభీషణుడు గా పుడతాడు. అలా kubera రావణాసురుడి సోదరుడు అన్నమాట. రావణాసురుడు రాక్షసుడు కావటంతో తన తాతగారైనటువంటి సుమాలి వద్ద పాతాళంలో ఉండేవాడు. kubera మాత్రము భోగభాగ్యాలతో లంకలో రాజ్య పరిపాలన చేయటం చూసి తట్టుకోలేక లంక మీదకి దండెత్తాడు రావణాసురుడు. అప్పుడు kubera శారీరక బలం తక్కువ, యుద్ధం చేసి జనాలను చంపే క్రూరత్వం లేదు. పైగా రావణాసురుడు హఠాత్తుగా రావడంతో రావణాసురుడు లంకను పుష్పక విమానంను సహా స్వాధీనం చేసుకుని kubera అక్కడి నుంచి తరిమేశాడు. తో భయపడిపోయినటువంటి kubera కాశీ చేరుకుని పరమేశ్వరుని కోసం ఘోర తపస్సు మొదలుపెట్టాడు. అయితే అప్పుడు గాలిని సైతం బంధించి ఒంటికాలి మీద నిలిచి శివుని మనస్సులో నిలుపుకొని తపస్సు చేయసాగాడు. తన శరీరం నుండి వచ్చిన తా తపోగ్ని జ్వాలలు ముల్లోకాలు కూడా వ్యాపించాయి. ఈయనకి తపోభంగం కలిగించడానికి చేసిన ప్రయత్నాలన్నీ కూడా వృధా అయ్యాయి. అయితే కాలం గడిచిన కొద్దీ kubera శరీరము ఎముకల గూడుగా మారిపోయింది. అయినా కూడా తపస్సు చేస్తూనే ఉన్నటువంటి kubera మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై లంకా నగరాన్ని మించినది దివ్య భవనాలతో మరియు అపురూపమైన చైత్రరథం అనే ఉద్యానవనంతో, నవనిధులతో, మణిమాణిక్యాలతో, సర్వసంపదలతో అలకాపురం అనే పట్టణాన్ని నిర్మించి నీకు ఇస్తున్నాను. ఇక నుండి నీవు అక్కడే ఉంటూ యక్షులకి, గంధర్వులకి, మయులకి, గుహ్యులకి రాజువై ఉండమని అనుగ్రహిస్తాడు. ధనుర్ధరుడవు, ధనదాతవైన నిన్ను మించినవాడు ఈ సృష్టిలోనే ఉండరు. ఉత్తర దిక్కును పరిపాలిస్తూ నా ప్రియమిత్రుడవై నాకు ఆప్తుడవై సంచరిస్తూ ఉండు అని ఎన్నో మరెన్నో వరాలిచ్చి kubera నికి మంచి రూపం ప్రసాదించి అదృశ్యుడవుతాడు. అలానే అధిక ధనము కలవారిని అపర కుబేరులు అని అంటూ ఉంటారు. పరమేశ్వరుడిచ్చిన వరంతో మణిమాణిక్యాలు, నిధులు, సంపదలతో నిండి ఉండే ఈ అలకా నగరము వంద యోజనాల పొడవు, డెబ్బై యోజనాల వెడల్పు కలిగి కల్పవృక్షం నుండి వీచే చల్లని గాలితో పరిమళ భరితంగా ఉంటుంది. అక్కడ తుంబురులు, గంధర్వ కన్యలు గానం చేస్తూ ఉంటే రంభ, చిత్రసేన, మిశ్రకేసి, మేనక, సహజ కన్య, ఊర్వశి, సౌరభేయి అయిన ఎంతోమంది అప్సరసలు నాట్యం చేస్తూ ఉంటారు. మణిభద్రుడు, గంధకుడు, గజకర్ణుడు, హేమనేత్రుడు అయిన వారు kubera ని కొలువులో ముఖ్యమైన వారు. kubera ని ప్రధాన సహాయకుడు విరూపాక్షుడు. శివుడు నిత్యము కూడా దర్శించే ప్రదేశము ఈ అలకా నగరము అంటూ ఈ నగర శోభని మహాభారతంలో నారదుడు ధర్మరాజుకి చెప్తూ ఉన్నట్లుగా ఉంటుంది. kubera నికున్న మరొక పేరు ఏకాక్షి పింగళుడు. ఈ పేరు తనకి ఎందుకు ఎలా వచ్చిందో రామాయణంలో వస్తుంది. సీతాదేవిని బంధించిన రావణునితో పరస్త్రీని గౌరవంగా చూడాలని, చెడు ఉద్దేశంతో చూడరాదు అని, సీతమ్మని విడిచిపెట్టమని హితవు బోధిస్తూ ఒక లేఖను పంపుతాడు kubera. అయితే ఆ లేఖలో ఒకసారి పార్వతీదేవి అలకానగరం వెళ్ళినప్పుడు ఆవిడని kubera దృష్టితో చూడగా ఆవిడ తేజస్సు వలన తన ఎడమ కన్ను మాత్రమే మూసుకుపోవటము, అది గమనించిన పార్వతీదేవి kubera నికి కన్ను పోయేలా చేయటము, తద్వారా తన కన్ను పింగళవర్ణంలోనికి మారిపోవటం వలన తనకి ఆ పేరు వచ్చిందని, అనుకోకుండా పరాయి స్త్రీని చూస్తేనే అలా జరిగిందని తెలిసి మరి పరాయి స్త్రీని ఆశించవద్దని వ్రాసి పంపిస్తాడు. అందుకనే పరాయి స్త్రీని చూస్తే కళ్ళు పోతాయి అని అంటారు. తన ప్రియమిత్రుడైనటువంటి kubera నికి ఇలా జరిగిందని తెలుసుకున్నటువంటి శివుడు kubera నికి చెడు ఉద్దేశం లేదని జరిగిన సంఘటనను వివరించి అమ్మవారిని అనుగ్రహించమని అనుగ్రహించటంతో ఆ రెండవ కన్ను మళ్ళీ మామూలుగా మారి చూపు సంతరించుకుంటుంది. అందుకనే kubera ని ఎడమ కన్ను కుడి కన్ను కన్నా కూడా చిన్నదిగా ఉంటుంది. ఈ సంఘటన వలన అమ్మవారి అనుగ్రహం కూడా పొందగలిగాడు kubera. మన హిందూ సంప్రదాయంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా kubera కి భక్తులు ఉన్నారు. వివిధ దేశాల్లో వివిధ రూపాల్లో kubera ని పూజిస్తూ ఉంటారు. kubera సంపదలకు అధిదేవత.
కనుక తిరుమల వెంకటేశ్వర స్వామి వారు పద్మావతీదేవిని వివాహం చేసుకోవడానికి kubera దగ్గర అప్పు తీసుకున్నాడని, దానికి సంబంధించిన సాక్ష్యాలు ఇప్పటికీ కూడా రాగి రేకుల మీద లిఖిత రూపంలో ఉన్నాయని చెబుతారు. అయితే kubera ధనానికి సంపదలకు అధిదేవత. రాక్షసులు తమ చక్రవర్తి రావణుడిని సంహారం తర్వాత ఈ kubera ని చక్రవర్తిగా ఎన్నుకుంటారు. kubera రావణుని సవతి సోదరుడు. అది మాత్రమే కాకుండా kubera యక్షరాజుగా, సంపదలకు అధిదేవతగా పిలువబడుతూ ఉంటాడు. అలానే kubera పేరు చెప్పగానే ధనధాన్యాలు గుర్తుకు వస్తాయి. ఆయన కేవలం డబ్బుకు మాత్రమే అధిపతి కాదు. kubera అధీనంలో కొన్ని దేవగణాలు కూడా ఉంటాయి. శివపురాణము రుద్ర సంహితలోని సృష్టిఖండంలో kubera ని శివుడు అనుగ్రహించిన సందర్భాన్ని గురించి పేర్కొన్నారు. kubera అసలు పేరు వైశ్రవణుడు. విశ్రవసువుకి జన్మించాడు కాబట్టే ఈయనను వైశ్రవణుడు అని పిలుస్తారు. వైశ్రవణుడు పూర్వజన్మలో గుణనిధి అనే పేరుతో జీవిస్తూ తన జీవిత చరమాంకంలో ఉపాసనా దీక్ష చేసి శివాలయంలో దీపారాధన చేస్తూ తనువు చాలించాడు. పుణ్యఫలం వల్ల అతడు వైశ్రవణుడిగా జన్మించి శివునికి అత్యంత సమీపంగా ఉండే అదృష్టాన్ని కూడా పొందాడు. అలా ఈశ్వరానుగ్రహం పొందటానికి కాశీనగరానికి వచ్చి గంగా తీరంలో తీవ్రమైన తపస్సు చేశాడు. అలా అతని కఠోర తపస్సుకు మెచ్చిన శంకరుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరుని అమిత ప్రకాశాన్ని చూడలేక వైశ్రవణుడి కళ్ళు మూతపడ్డాయి. దీంతో శివయ్య పాదాలను దర్శించుకోవడానికి తనకు చూపు ప్రసాదించమని అతడు వేడుకున్నాడు. అప్పుడు అర్ధనారీశ్వరుడైన పరమేశ్వరుడు దర్శించి వెం పక్కనే ఉన్నటువంటి అమ్మవారు ఉండటంతో అసూయపడ్డాడు. నిరంతరము కూడా అమ్మ శివుని వెంటనే ఉండటాన్ని అసూయపడి కుటిల మనస్సుతో ఆమె వంక చూశాడు. అయితే దీన్ని గ్రహించిన పార్వతీదేవి ఏ కంటితో తనను వంకరగా చూశాడో ఆ కన్ను పోతుందని వైశ్రవణుని శపించింది. దీంతో శివపార్వతులను వేడుకోవడంతో తన శాపానికి తిరుగులేదని కన్ను తెల్లగా కమిలిపోయినట్లుగా కనిపిస్తూ కురూపిగా ఉన్న అతడిని kubera పేరుతో పిలుస్తారని ఆమె తెలిపింది. అసూయ అనేది ఎలాంటి వారికైనా కూడా ప్రమాదకారి అనే సందేశాన్ని ఇవ్వడానికి తాను అలా చేశానని జగదంబ చెబుతోంది. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరులు kubera ని ఆశీర్వదించి నవనిధులకు అధిపతిగా చేశారు. అంతేకాకుండా గుహ్యులకు, యక్షులకు, కిన్నెరులకు, కింపురుషులకు kubera ఏ అధినాయకుడు.
కైలాసానికి సమీపంలోని అలకా నగరంలో రాజధాని అవుతుంది కాబట్టి అక్కడకు రావాలని వైశ్రవణుని శివుడు ఆజ్ఞాపించాడు. విధంగా పరమేశ్వరుని ఆజ్ఞ ప్రకారమే దేవశిల్పి విశ్వకర్మ అలకాపురిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాడు. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.